Hi, welcome back to my channel Hello SR Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కరకరలాడే కాజు పకోడీ. సాయంత్రం పూట ఏం తినాలో తోచడం లేదా? అయితే టీ కాఫీ తాగుతూ ఈ కాజు పకోడీని ఒకసారి ట్రై చేయండి. మంచి టేస్ట్తో కరకరలాడే కాజు పకోడీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక ముక్కాలు కప్పు అంత శనగపిండి వేసుకుందాం. తర్వాత ఒక అర్ధ కప్పు అంత బియ్యం పిండి వేసుకుందాం. ఈ బియ్యం పిండి వల్ల మనకి పకోడీ కరకరలాడుతూ వస్తుంది. అలాగే చిటికెడు పసుపు, ఒక స్పూను కారపొడి, అలాగే రుచికి సరిపోయేంత సాల్టు. ఈ సాల్ట్ మళ్ళీ తక్కువ ఉందో లేదో చూసి లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, కొంచెం తక్కువ వేసుకోండి. కట్ చేసుకున్న కరివేపాకు ఒక రెమ్మ, అలాగే కొద్దిగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఈ పుదీనా కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేయడం వల్ల మంచి టేస్ట్ని ఇస్తాయి. అలాగే ఒక 4 చిన్న మిర్చిని ఇలా చిన్న చిన్న పీసులు కట్ చేసుకుని వేసుకుందాం. అలాగే ఒక 100 నుంచి 120 గ్రాముల కాజుని తీసుకొని అందులో వేసుకుందాం. ఇలా రెండుగా ఉన్న వాటిని ఇలా హాఫ్కి కట్ చేసుకొని వేసుకుందాం. ఇవన్నీ ఒక స్పూన్ తీసుకొని మొత్తం కలుపుకుందాం. ఈ మిరప్పొడి, ఈ సాల్ట్ అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ మసాలాలన్నీ బాగా ముక్కలకు పట్టేలాగా, ఈ కాజులకు పట్టేలాగా. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఎక్కువ పలచగా లేకుండా ఎక్కువ గట్టిగా లేకుండా వీటిని కలుపుకుందాం. ఇలా ఎక్కువ గట్టిగా లేకుండా కొంచెం పలచగా కలుపుకుందాం. ఎందుకంటే మనం వేసేటప్పుడు ఎక్కువ పెద్ద పెద్ద ముద్దలు వేయకుండా చిన్న చిన్నగా వేయాలి కాబట్టి కొంచెం పలసాగా ఉంటే మనకి వేయడానికి బాగా ఈజీగా ఉంటుంది. అలా కొద్ది కొద్దిగా వాటర్ మాత్రం వేసుకుంటూ కలుపుకుంటూ వీటిని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో ఆయిల్ వేడేంత వరకు మనం హై ఫ్లేమ్లో వేడి చేసుకుందాం. మనకి ఆయిల్ అయితే వేడైపోయింది. తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్నగా ఈ పకోడీని వేసుకోవాలి. ఈ పకోడీలను మనం మీడియం ఫ్లేమ్లోనే వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ జీడిపప్పు అనేది ఎక్కువ మాడిపోతుంది, ఈ పిండి అనేది ఉడకదు. దానివల్ల మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మొత్తం బాగా ఉడుకుతుంది. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లోనే వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఎంత పడుతుందో అంతే వేసుకుందాం. మొత్తం ఒకేసారి వేసుకుంటే మొత్తం అంతా కుప్ప అయిపోతుంది. కాబట్టి మనం ఒక 2-3 సార్లు అయినా పర్లేదు, ఒక బౌల్లో పట్టేంతకు వేసుకొని ఇంకా 2-3 సార్లుగా మనం వేసుకుందాం.
ఇక మనకైతే ఈ జీడిపప్పు పకోడీ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఒక తీసుకొని ఈ ఆయిల్ అంతా వంచేసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకుందాం. చూసారా, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది. ఇవి పక్కన పెట్టుకొని ఇంకోసారి ఇలా చిన్న చిన్నగా ఆయిల్ వేసి మనం ఇంకోసారి ఫ్రై చేసుకుందాం. చూసారా, కరెక్ట్గా ఒక 10 నిమిషాల్లో ఈజీగా ఇంట్లో రెడీ చేసుకునే రెసిపీ. టీ కాఫీలోకైనా మంచి టేస్ట్ని ఇస్తుంది. టీ కాఫీ తాగుతూ ఈ పకోడీ తింటుంటే ఆ మజానే వేరు. ఒకసారి నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.